ప్రాంతీయ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, సమయానుగత చిన్న చిన్న సమస్యలకు కొద్దిపాటి ఆలోచనతో వెదికి పట్టుకోవచ్చు. అయితే ఆపదలు విస్తృత రూపంలో ఎదురైనప్పుడు వాటి పరిష్కారానికి భారీ ప్రణాళికలు సిద్ధం చెయ్యాలి. కుళాయి నుండి వచ్చే నీళ్లు కొద్దిమంది అవసరాలను మాత్రమే తీర్చగలదు. కాని ఎండిపోయిన ఒక విశాల భూభాగం అవసరాలు తీర్చాలంటే పెద్ద పెద్ద ఉపాయాలే ఆలోచించాలి. భగీరథుడు అదే చేశాడు. ఆయన హిమాలయాలలో బంధించబడియున్న జలరాశిని విశాల మైదానాలలో పరిగెత్తించడానికి నడుం కట్టాడు. ఫలితంగా దాని ప్రభావంలోకి వచ్చే ప్రాంతానికి సముచిత నీటి వ్యవస్థ ఏర్పాటు కావడం వలన అందంగా, సమృద్ధిగా తయారైంది. బుద్ధిమంతులు, శక్తిశాలురు ఈనాటి సమస్యలను అలంకరించబడిన దుకాణంగానే చూశారు. వాటిలో కొన్నింటిని కోచాలు నీ ఈటు నుండి అటు మార్చడం, ఉపయోగపడని వాటిని తొలగించి ఉపయోగకరమైన వాటిని ఒకచోట చేరిస్తే చాలనుకుంటారు. ఈనాటి ప్రయత్నాలన్నీ ఇలాగే జరుగుతాయి. గాలిలో నిండిన విషాలను పీల్చివేసి వాయు కాలుష్యాన్ని నివారించే కొత్త వాయువు గ్యాస్ను కనుగొనే ప్రయత్నం. ఎంచడానికి ఒకటి పది మొక్కలను పెంచే భారీ ఎరువుల పరిశ్రమలు నెలకొల్పబడుతున్నాయి. కాని మూల కారణంపై దృష్టి సారించకపోతే కొరత, అసంతృప్తి మరి కలహాలు ఏ విధంగా నివారింపబడతాయి? ఇది ఆలోచించే తీరికి ఎవరికి ఎందుకుంటదు? దెబ్బ తగిలిన చోట మలాం పట్టి వేయవచ్చు. కాని రక్తమంతా విస్తరించియున్న రక్త క్యాన్సర్ని మలాం పట్టి ఎలా తగ్గిస్తుంది? ఒకరోజు ఎవరో ఎవరికైనా ఉచితంగా భోజనం పెట్టగలరు. కాని రాబోయే రోజులో ఎవరికి వారు స్వశక్తితో వారి అవసరాలను తీర్చుకోవలసి వస్తుంది. ఎంతటి దానవీరుడైనా నిరంతరం దానం చేయగలిగేంత భాండాగారాన్ని కలిగి ఉండడం అసాధ్యం. ఈ రోజులో శారీరక, మానసిక, ఆర్థిక, పారివారిక స్థాయిలో అసంఖ్యాక సమస్యలు వ్యక్తుల ముందు సరికొత్త రూపాన్ని సంతరించుకుని వస్తున్నాయి. వాటన్నింటినీ నివృత్తి చేసుకోవడానికి తమ స్వంత ఊహలు, కల్పనలను వికసింపజేసుకోవాలి. ప్రతిరోజు వాకిలి ఊడ్చి శుభ్రం చేయ విధంగా అవసరమైన పరిష్కారాన్ని ఆలోచించి ఆచరణలో పెట్టగలగాలి. నిజానికి మనిషి యొక్క చింతన, చరిత్ర మరియు వ్యవహారము అస్తవ్యస్తంగా తయారయ్యాయి. అతని స్థితి ఉన్మత్త స్థితిగా తయారైంది. ఇక అసంబద్ధ కార్యాలు చేయడం మొదలుపెట్టాడు. ఇచ్చెక్కిన వ్యక్తి నాశనం చేసిన వాటికి మరమ్మతులు చేయవలసిందే. దానితో పాటు భవిష్యత్తులో కూడా అదే దుందుడుకుతనానికి పాల్పడే ఆ ఉన్మాదాన్ని కూడా ఆపాలి. మనిషి ఆటంకాలను తొలగించుకునే ప్రణాళికను సిద్ధం చేసుకోవాలి. నిరాశపరిచే అనుమానాల అడ్డుగోడలు పెరుగుతూ పోతాయి. సాధారణ ప్రజలు తమ స్వంత సమస్యలను ఏదో విధంగా పరిష్కరించుకుంటూ ఉంటారు. కానీ విస్తృత ఆపదలను అందరూ కలిసి నివృత్తి చేసుకోవాలి. తుఫాను వచ్చినా, మహమ్మారి రోగాలు వ్యాపించినా సామూహిక ప్రణాళికలే పనిచేస్తాయి. పురాతన భాషలో ఇలాంటి గొప్ప పరివర్తనను యుగ పరివర్తన లేదా అవతారాల అవతరణ లాంటి పేర్లతో పిలిచేవారు. ఈ తుఫాను లాంటి పరివర్తనను మహావిప్లవం అని కూడా అంటారు. ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొనే సంఘర్షణ రూపంలో విప్లవాలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. కానీ మహావిప్లవాల కోసం దీర్ఘకాల ప్రణాళికలు రూపొందించవలసి ఉంటుంది. అవినీతితో పోరాడడంతో పాటు నవనిర్మాణానికి కావలసిన అడుగులు కూడా వేయాలి.
మన ఈ కాలంలో అదృశ్యంగా పక్వానికొస్తున్న కలగాపులగానికి మహావిప్లవం అనుకున్నా, యుగ పరివర్తన అని చెప్పినా, ఇరవైనవ శతాబ్దపు ఉజ్వల భవిష్యత్తు సంఘర్షణ లాంటి ఏ పేరు పెట్టినా ఎటువంటి ఆక్షేపణ మండదు. అత్యంత విశాలమైన ప్రాంతాన్ని ప్రభావితం చేసే శిక్షాని కోట్ల మానవుల అవాంఛనీయ ఆలోచనా విధానాన్ని సరియాన మార్గంలో పెట్టే బృహత్ కార్యం ఎవరో ఒక వ్యక్తి చేయలేడు. అయితే నిరుత్సాహపడనవసరం లేదు. ఇలాంటివి ఎన్నో పురాతన కాలంలో అనేకసార్లు జరిగాయి. మనిషి నిరాశపడ్డనాన్ని మొదలు పెడితే సరికొత్త ధైర్యాన్ని నింపడానికి సరికొత్త రూపంలో ప్రభాతకాల అరుణోదయంలాగా నూతన ప్రచండ ప్రవాహం ఉదయిస్తూ వచ్చింది. ఈ ప్రవాహము ఎంత గొప్ప మార్పులు చేర్పులనైనా సులభంగా చేయగలదు. పూర్ణిమ రోజున సముద్రంలో వచ్చే ఆటుపోట్లు ప్రశాంత సాగరాన్ని ఆకాశానికి ఎగిరిపడేలా చేస్తాయి. ఇదంతా చేయడం మనిషికి కష్టం కావచ్చు, కాని ప్రకృతికి ఇలాంటివి క్రీడా వినోదం లాంటివి. అది రాబోయే రోజులలో విశాలమైన గ్రహాలను సృష్టించడం, తొలగించే తమాషా ఆటలు ఆడడంలో మదించిన పిల్లవాడిలా నిమగ్నమైపోతుంది. సృష్టికర్త శక్తి మీద, సామర్థ్యం మీద విశ్వాసమున్నవారు ఎలా ఆలోచించాలి అంటే, మురికి ఎంత అసహ్యంగా ఎంత ఎక్కువ పేర్కొని ఉన్నా భారీ తుఫాను కుండపోత వర్షంలో నిలువలేదు. నాశనం చేయడంలో మానవుని క్షుద్ర శక్తి ఎంత పనిచేసినా ఈ భూలోక సుందరనందనవన వ్యవస్థాపకుడు ఎవరు ఎన్ని కుతంత్రాలు పన్నినా దానిని ఈ విధంగా నాశనం కానివ్వడు. దుర్మార్గుల హస్తల ఆఘవం రోమాలు నిక్కబొడుచుకునేలా ఉంటుంది. కాని విశ్వానికి రక్షణ కల్పించి సృష్టి సమతుల్యతను కాపాడే బాధ్యత అప్పజెప్పబడిన దేవశక్తులు ఎప్పటికీ అచేతనంగా పడి ఉండవు. రాబోయే రోజులలో మృత్యువు భయంకరమైన రక్తపాతాన్ని సృష్టించి ప్రతిక్షణం అసంఖ్యాకులను కబలించి వేస్తూ ఉంటుంది. ఇద్దరిగిన కూడా నిర్మాణ దేవత మృత్యుదేవత సవాలును నిరంతరం స్వీకరిస్తూనే ఉంటుంది. మరణించేవారి కంటే జన్మించేవారి సంఖ్య ఎప్పుడూ ఎక్కువగానే ఉంటుంది. అలా కాకపోతే ప్రాణుల వృద్ధి ఆగిపోతే నెమ్మది నెమ్మదిగా ప్రాణులన్నీ ఏనాడో అంతమైపోయి ఉండేవి. కాని అవి వాటి వంశాన్ని నిరంతరం వృద్ధి చేసుకుంటూనే ఉన్నారు. వాతావరణం ఎంత నిరాశాజనకంగా ఉన్నప్పటికీ ఆలోచనాపరులలో ధైర్యాన్ని పోగొట్టుకోకూడని పై విషయం స్పష్టం చేస్తుంది. మనిషి కేవలం భ్రష్టచింతన, భ్రష్టచరణలోనే ఉంటాడని ఎవరూ అనుకోకూడదు. మానవత్వం ఆయా సమయాలలో ఆశ్చర్యకరమైన మలుపులు తీసుకుంటే దేవమానవులు నవజీవనాన్ని వికసింపచేస్తుంది కొరకు దేవమానవులు, మహామానవులు, దేవపురుషులు, మహనీయులు, సంస్కర్తలు, నవనిర్మాతలు ఉత్పన్నమవుతూ ఉంటారు. రాబోయే రోజులలో నవనిర్మాతల ఒక కొత్త తరం మనలో నుండే వికసిస్తుంది. వారి ముందు ఇప్పటి వరకు వచ్చిన సాధు
లూలు, సంస్కర్తలు, అమరవీరుల శ్రమ
అంత చిన్నదిగా కనిపిస్తుంది.